విన్నపం, సూచన అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి. ఇటు డిఎస్సి ఆస్పిరెంట్స్, డిఎస్సి అభ్యర్థుల్లో కొంతమంది టెన్త్ క్లాస్ పరీక్షలు రాసినటువంటి వారి యొక్క పిల్లల తల్లిదండ్రులు కూడా ఉన్నారు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, చుట్టుపక్కల అలాగే మీకు తెలిసిన మీ పిల్లలైనా మీరు జాగ్రత్తగా ఈరోజు అయితే కనుక మనకి ఈ ఉదయం పది గంటలకి టెన్త్ క్లాస్ ఆంధ్రప్రదేశ్ యొక్క పదో తరగతి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ ఫలితాల్లో మీరు దయచేసి ఎవరిని పిల్లల్ని మీరు ధైర్యంగా ఉండండి, వారికి మీరు ధైర్యాన్ని నింపండి. ఓకే, ఫస్ట్ మీరు ధైర్యాన్ని, మార్కులు తక్కువ వచ్చాయనో, సో ఒకవేళ ఏదైనా సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యాడనో, అది ఏదైనా కనుక జరిగితే గనక మీరు కొంత కొండంత ధైర్యంతో వారికి ధైర్యాన్ని ఇవ్వండి. అలాగే టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులు మీరందరూ కూడా ధైర్యంగా మీకు వచ్చినటువంటి మార్కులు ఒకవేళ ఏదైనా గనక ఫెయిల్ అయినా, సో మార్కులు తక్కువ వచ్చినా మీరు దాన్ని సో మరింతగా కష్టపడడానికి మీరు ప్రయత్నం చేయండి. కానీ ఏ విధమైనటువంటి అఘాయిత్యాలకైతే కనుక మీరు పాల్పడకండి. ఓకే, సో తల్లిదండ్రులకి ఇది నా విజ్ఞప్తి, వారికి మీరు ధైర్యాన్ని ఇవ్వండి. ఇక్కడ మనకి చాలామంది అభ్యర్థులు ఈరోజు పాఠశాల విద్యాశాఖ దాదాపుగా పది గంటల తర్వాత అయితే మరికొంత న్యూస్ అయితే కనుక రావటానికి మనకి చాలా స్పష్టంగా ఉంది. ఇక టెన్త్ క్లాసులో కూడా percentage forty, forty five, fifty ఉండాలి అని అన్నారు. సో అవి దానికి సంబంధించింది పది గంటలకి మనకి అప్డేట్ వస్తుంది. కేవలం ఆయా సబ్జెక్టులకు మాత్రమే మీకు డిగ్రీని మాత్రమే కన్స్ట్రక్ట్ చేస్తారు, కానీ ఇక్కడ మీకు టెన్త్ ఇంటర్మీడియట్ అనేది తీసుకోరు. ఓకేనా? సో అలాంటి కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. నేను అభ్యర్థులకు సంబంధించి మరొక సందేహాల గురించి నేను ఒక వీడియో చేస్తానండి. ఇక్కడ మంత్రి గారికి అయితే రాష్ట్రంలో ఈరోజు వయోపరిమితి, మరి వయోపరిమితి మీద ప్రభుత్వం గతం నుంచి కూడా చెప్పింది మేము కట్టుబడి ఉన్నాము అని. సో మీరు ఈ కట్టుబడి లేకపోతే ఈరోజు అభ్యర్థులు ఎంతగా వెలవెలబోతూ ఉన్నారు, ఎంతగా బాధతో ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు. సో ప్రభుత్వము వయోపరిమితి విషయంలో నలభై ఏడు టెట్ ఖచ్చితంగా, ఎందుకంటే సహజంగా డిఎస్సికి ముందు టెట్ ఇవ్వటం అనేది ఎప్పుడూ జరిగేటువంటి ఒక మంచి పరిణామం. మీరు గతంలో జరిగినటువంటి గంటా శ్రీనివాసరావు గారు కావచ్చు, సో గతంలో ఆ కూటమి ప్రభుత్వమే కూటమి ప్రభుత్వమే ఎక్కువగా డిఎస్సిలు కూడా ఇచ్చినటువంటి చరిత్ర అనేది ఉంది. అంటే టీడీపీ హయాంలో అత్యధికంగా మనకిక్కడ DSC ఇచ్చినటువంటి చరిత్ర వాళ్ళు చెప్తున్నారు. దాదాపుగా రెండు లక్షల వరకు కూడా DSCలో మాయ అత్యధికంగా eighty eighty five percent above మేమే ఇచ్చాము. చాలా సంతోషం, మనం దీన్ని సంతోషపడాలి. యాజ్ ఈజ్గా మరి మీరు ఇచ్చినటువంటి ప్రతి DSCలో కనుక మీరు చూడండి, చెక్ చేయండి. సో వాటికి ఇచ్చినటువంటి సమయాలను చూడండి. అలాగే ఈ DSC ప్రతి DSCకి ముందు టెట్ట పెట్టినటువంటి విధానం చూడండి. సో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో పెట్టారు, కానీ రెండు వేల ఇరవై ఐదులో జనవరిలో ఫిబ్రవరిలో పెట్టాల్సిన టెట్ పెట్టలా. అందుకని అభ్యర్థులు ఇప్పుడు అడుగుతున్నారు, కొత్తగా రిలీవ్ అయినటువంటి అభ్యర్థులు కూడా దృష్టిలో పెట్టుకుని టెట్ ఖచ్చితంగా మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు సో ఇక ఒక అద్భుతమైన చారిత్రాత్మకమైనటువంటి కీలకమైన నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకోవాలి, అభ్యర్థులకు అనుకూలంగా మాట్లాడాలి. ఇప్పటికే టెట్ అభ్యర్థులైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ కమిషనర్ గారికి, అలాగే కార్యదర్శి గారికి, మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, గవర్నర్కి, రాష్ట్రపతికి, అలాగే సుప్రీంకోర్టుకి కూడా, మీకు చాలామంది తెలుసో లేదో తెలియదు, హైకోర్టుకి సుప్రీంకోర్టుకి ఒకటే లెటర్ ఉంటుంది, మీకు తెలుసా? ఒకటే లెటర్ ఉంటుంది, దాంట్లో అడ్రస్లు మాత్రమే మారుతాయి. So simple. So ఇక్కడ వాళ్ళు ఎందుకు ఇంత ఆవేదన చేస్తున్నారు? సో ఇది దయచేసి గుర్తుపెట్టుకోండి. ట్వీట్ చేస్తున్నారు, లెటర్లు తయారు చేస్తున్నారు, సో అసలు ఖాళీ లేకుండా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు పంపిస్తూ ఉన్నారు. సో దయచేసి ఇది ప్రభుత్వం కూడా టెట్ అభ్యర్థులకు, DSC అభ్యర్థులు మాకు సన్నద్ధం అవడానికి సమయం సరిపోదు, మా సమ మాకు సన్నద్ధం కావడానికి కనీసం తొంభై రోజులు మీరు ఇవ్వాల్సిందే అని DSC ఆస్పిరెంట్స్ అభ్యర్థులు అడుగుతున్నారు. అడగడంలో తప్పులేదు, గుర్తుపెట్టుకోండి, అడగడంలో తప్పేమీ లేదు, అదేనా? సో అలాగే ఈ DSC సంబంధించినటువంటి మరికొన్ని విషయాలు నేను మీకు చాలా స్పష్టంగా చెప్తాను. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియాలో చాలామంది చెప్తున్నారు, చెప్పట్లేదు నేను చెప్పను, కానీ వారు పేపర్లో వచ్చేదో కేవలం పేపర్లో వచ్చే విషయాలు చెప్తున్నారు, కానీ సబ్జెక్ట్ మీద అవగాహన ఉండి వాటిని విశ్లేషణ చేసుకుని అభ్యర్థులకు అనుకూలంగా అభ్యర్థుల పట్ల ప్రభుత్వానికి నిబద్ధతతో మాట్లాడేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారన్నది మీరు ఒక్కసారి దయచేసి మీరు ఆలోచన చేసుకోండి మిత్రులారా. అంటే ఈరోజు మనకి పది గంటలకైతే కనుక విద్యాశాఖ నుంచి చాలా కీలకమైనటువంటి విషయాలు అయితే కనుక మనకి రాబోతా ఉన్నాయని ఇది మీరందరూ కూడా జాగ్రత్తగా మీరు తెలుసుకోండి. అలాగే సో జీవో నెంబర్ త్రీ గురించినండి, మీరే చూడండి, జీవో నెంబర్ త్రీ గురించి జరుగుతూ ఉన్నటువంటి మీరు మెగా DSCతో పాటు మా ఆదివాసీలకు ప్రత్యేకమైన స్పెషల్ DSC ఇవ్వాల్సిందే. సో ఇప్పుడు స్పెషల్ DSC అంటే విభిన్న ప్రతిభావంతుల DSC అండి. అది కాకుండా ఇక్కడ మాకు ప్రత్యేకమైనటువంటి DSC మీరు ఇవ్వాల్సిందే అని చాలా స్పష్టంగా కూడా వారు చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో దయచేసి అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా మీరు తెలుసుకోండి మిత్రులారా.
ఓకే, అక్కడ జీవో నంబర్ త్రీకి ప్రత్యామ్నాయంగా కొత్త జీవో కావాలి, అది ఇచ్చే వరకు కూడా మీరు మేము బహిష్కరిస్తాం అని అక్కడ ఆదివాసులు పాడేరు, అరకు, సో ఉన్నటువంటి మన్యం జిల్లా, విశాఖ, రంపచోడవరం, ఇలా ఈ జిల్లాల్లో ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి మా పిల్లల భవిష్యత్తు ఏం కావాలి అని వారు ప్రశ్నిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇదంతా కూడా నేను మీకు ఈ విషయాలు చాలామందికి తెలుసాను. నేను ఈ రత్నం సార్ మీకు ముందు నుంచి ప్రతి విషయాన్ని ఒక న్యాయపరమైనటువంటి విధానంలో వెళ్తూ కూడా ప్రతిదీ చెప్తున్నాం. సో గ్రహించగలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అర్థమైపోతుందండి. అలాగే ఇక్కడ మనకి మరి ముఖ్యంగా మరి ముఖ్యంగా అర్థం చేసుకోవాలి. నా రిక్వెస్ట్ ఏంటంటే, ఒకవేళ మీరు ఎవరైనా కొత్తగా చూస్తే నా WhatsApp number double seven nine three nine one two three double one, double seven nine three nine one two three double one, ఇది నా వాట్సాప్ నంబర్ అండి. ఓకే, ఇది నా వాట్సాప్ నంబర్. సో నేను మీకు ఆ షెడ్యూల్ ఇస్తున్నాను, చక్కగా షెడ్యూల్ ఇచ్చి sixth seventh eighth class text పుస్తకం line to line practice S G T వాళ్ళకి, ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కంప్లీట్ అయింది, మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ రిపీట్ చేస్తా, థర్డ్ టైం చేస్తా, ఫోర్త్ టైం చేస్తా. అంటే టెక్స్ట్ పుస్తకాల్లో ప్రతి లైను ప్రతి లైను కూడా మీకు జాబ్ వచ్చేయాలి. అంటే మీకు ఈ డిఎస్సి అయిపోయే వరకు కూడా నేను ప్రాక్టీస్ పెడతానండి, కేవలం ప్రాక్టీస్. నీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో నేను ఛాలెంజ్ చేసిస్తున్నా, నేను ఛాలెంజ్ చేసిస్తున్నా, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడున్నా మీరు జాయిన్ అయిపోవచ్చు. ఈరోజు కోచింగ్ సెంటర్స్లో మినిమం అండి నలభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు పైన అయిపోతుంది. ఆలోచన, నేను ఎవరి దగ్గర ఫీజు తీసుకోవట్లేదు, మొక్క మీద చెప్తున్నా, కేవలం మీకు ప్రాక్టీస్ మెటీరియల్ ఇస్తున్నా. నేను కొంత ప్రాక్టీస్ మెటీరియల్ తయారు చేసే ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనమాట. అవి తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో గ్రూప్లో చాలా ఎక్సలెంట్ అండి, చాలా ఎక్సలెంట్. వీళ్ళని వదిలిపెట్టడం, వాళ్ళకున్న ప్రతి డౌట్ వాళ్ళని పర్సనల్గా గైడ్ చేయడం, వాళ్ళకున్నటువంటి సో మోటివేషన్ చేసుకుని నేను ముందుకు తీసుకుని వెళ్ళేది. ఇలా ఎవరైనా ఉన్నా మీరు జాయిన్ అయిపోండి, తప్పేం కాదు, నేను ఎక్కడున్నా జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో సార్ మాకు కావాలి సార్ అంటే సిక్స్త్ క్లాసు ఈరోజు రేపు ఎస్జిటి వాళ్ళకి, seventh class two days, third eighth class ఇలా కంప్లీట్ అయిపోతుంది. ఈ నెలాఖరికి వచ్చేప్పటికి ఎయిత్ క్లాసు నైన్త్ క్లాస్ కూడా అయిపోద్దండి ఎస్జిటి వాళ్ళకి. బా మళ్ళీ సెకండ్ నెక్స్ట్ నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీరు ఆలోచన చేసుకోండి ఎంత ఎక్సలెంట్గా ఎంతలాగా హార్డ్ వర్క్ కీ పాయింట్స్. అలాగే నైన్త్ టెన్త్ ఈ మంత్ ఎండింగ్ కల్లా వీళ్ళకి అయిపోద్ది. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఫస్ట్ year అంతా కూడా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి అయిపోద్ది. అదే ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్తున్నాను. సార్ నాకు కావాలి సార్ అనుకుంటేనే జాయిన్ అండి, తప్పేమీ కాదు. అందరినీ నేమి ఎవరిని బ్రతిమలాడండి, లేదంటే అక్కడికి వెళ్ళండి ఇక్కడికి, నేను అది చెప్పట్లే, మీకు ఇష్టమైతే ఓకేనా. నేను అందరి గురించి చెప్తున్నా, ఈ విషయం గురించి చెప్పాలి కాబట్టి చెప్తున్నా. అలాగే మనకి చూడండి కొన్ని కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, కొన్ని చాలా చోట్ల ఫీజులు ఒక యాభై వేలు నలభై వేలు లక్ష రూపాయలు తీసుకుంటున్నారు. తీసుకోవట్లేదని నేను చెప్పను. మినిమం మీకు అవనిగడ్డ అవనిగడ్డలో కానీ, కర్నూలులో కానీ, చిత్తూరులో కానీ, అనంతపురం కానీ, పుంగనూరు కానీ, ఇటు రాజమండ్రి కానీ, కాకినాడ కానీ, విజయనగరం కానీ, ఏమండి అర్థమైందా? ఇలా ఈ ప్రాంతాల్లో మీరు చూడండి, గుంటూరు, విజయవాడ, ఇలా ఈ ప్రాంతాల్లో ఎక్కడ చూసినా, కర్నూలులో కానీ అన్ని చోట్ల మినిమం ఫీజు ఇరవై వేలు పైనే, ఫీజు ఇరవై వేలు. సో కోచింగు లేట్ అయితే కనుక రెండు నెలలకి అయిపోవాలి మామూలుగా. సో దాదాపుగా ఒక నలభై యాభై వేలు పైన అయిపోతుంది. అర్థమైందా? ఇది జరిగేది, మీరు ఆలోచన చేసుకోండి. ఇంకొకటి, నాకు ఒక కోచింగ్ సెంటర్ ఆయన ఫోన్ చేశారు, సార్ ఇక్కడ నేను ఫ్రీ కోచింగ్ ఇస్తున్నానని. దీక్ష దీక్ష కోచింగ్ సెంటర్, అదే మనకి దీక్ష కోచింగ్ సెంటర్కి సంబంధించి చక్కగా మీకు డిస్క్రిప్షన్లో డిస్క్రిప్షన్లో ఉంది. అలాగే మన కమ్యూనిటీ ట్యాబ్లో కూడా లింక్ ఇచ్చాను, కమ్యూనిటీ ట్యాబ్లో కూడా లింక్ ఇచ్చాను. వారు ఫ్రీ కోచింగ్ అండి, కానీ జాబ్ వచ్చే వరకు, జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళు నా దగ్గర జాబ్ వచ్చిన తర్వాత ఫీజు కట్టండి. సో ఆ వివరాలు కావాలనుకుంటే కనుక మన కమ్యూనిటీ ట్యాబ్లో మన కమ్యూనిటీ ట్యాబ్లో ఆయన వీడియో ఉంది, డీటెయిల్స్ అన్నీ కూడా వారు చెప్తారండి మీకు. అదేనా? డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వారు చెప్తారు. దీక్ష పబ్లికేషన్ కోచింగ్ సెంటర్. అలాగే తిరువూరులో ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎవరో కొలికపూడి శ్రీనివాసరావు గారు. ప్రభుత్వం అన్ని కోచింగ్లకి ఆయన చెబుతున్నారు, ప్రభుత్వం అన్ని కోచింగ్లకి ప్రభుత్వ అన్ని కోచింగ్లకి అయితే ఇక్కడ గవర్నమెంట్ ఆయన తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు. నాకు చాలామంది కాల్ చేస్తున్నారండి. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క విభిన్న ప్రతిభావంతుల సీతారాములు గారు ఉన్నారు. ఆ సీతారాములు గారు ఇన్ఛార్జ్ కాబట్టి నాకు ఫోన్ చేసి, సార్ ఇలాగా మా ఎమ్మెల్యే గారు ఇస్తున్నారు, మీరు చెప్పండి అంటే, ప్రతి ప్రతి కోచింగ్ కూడా ఆయన ఉచితంగా కోచింగ్ అండి. కొలికపూడి శ్రీనివాసరావు గారు తిరువూరు. సో మీకు ఆ తిరువూరు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళైతే కనుక మీరు జాగ్రత్తగా తెలుసుకోండి మిత్రులారా, ఓకేనండి. సో అలాగే మీలో ఎవరైతే నేను అన్ని విషయాలు చెప్తున్నా, దయచేసి ఎవరో టెన్షన్ పడకండి. DSCలో నార్మలైజేషన్తో చాలామంది అభ్యర్థులు గుబులు, మరి దీని మీద ఏం జరుగుద్ది ఏంటి అన్నది నేను లైవ్లో కూడా చెప్పాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇది సరదాగా నేను చెప్పట్లేదు కదా, అది కొంతమందికి వీళ్ళు ఉంటారండి, నేను కాదంటలా, అర్థమైందా? సో వాళ్ళు మేము బడా బడా పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్స్, పెద్ద పెద్ద అది ఇది చెప్పుకోవడానికి ఎన్నెన్నో చెప్పుకోండి, కానీ అభ్యర్థులకు సంబంధించినటువంటి న్యాయపరంగా న్యాయంగా మాట్లాడేటువంటి విధానం మనకు కావాలి అన్న విషయాలు గుర్తుపెట్టుకోండి చాలండి. ఓకేనా? Thank you అండి.